Hi viewers, welcome to our channel. Telugu చిత్ర పరిశ్రమలో యాక్టింగ్, డ్యాన్స్, ఫైట్స్, హ్యాండ్సమ్ లుక్స్తో ఆకట్టుకుంటూ సుదీర్ఘకాలంగా టాప్ హీరోగా దూసుకుపోతున్నాడు సూపర్ స్టార్ mahesh babu. ఇక ఈ జోష్లోనే ఏమాత్రం కూడా గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఇక ఇలా ఇప్పుడు ఈ బడా హీరో గుంటూరు కారం అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకైతే వచ్చారు. దీనికి మొదటి నుంచి డీసెంట్ టాక్ అయితే వచ్చినప్పటికీ కూడా కొన్ని ఏరియాల్లో మాత్రం పెద్దగా ఆశించినంత స్థాయిలో రెస్పాన్స్ అయితే రాలేదు. కానీ కలెక్షన్స్ పరంగా మాత్రం బాక్స్ బద్దలు కొట్టింది. ఇక అందుకు తగ్గట్లుగానే రెస్పాన్స్ అయితే భారీ స్థాయిలో లభించింది. ఫలితంగా కలెక్షన్స్ అయితే పోటెత్తాయి. మరి లేట్ లేకుండా గుంటూరు కారం రెండవ రోజు వసూలను మీరే ఇప్పుడు చూసేసేయండి. గుంటూరు కారం movie కి నైజాంలో నలభై రెండు కోట్లు, సీడెడ్లో పదమూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలు కలుపుకొని చూసుకున్నట్లయితే రెండవ రోజు నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఇలా మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో నూట రెండు కోట్లకు అమ్ముడైంది ఈ సినిమా. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో తొమ్మిది కోట్లకు, ఓవర్సీస్ హక్కులు ఇరవై కోట్లతో కలిపి మొత్తంగా నూట ముప్పై రెండు కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఆరంభంలోనే మంచి హైప్ను క్రియేట్ చేసుకుని గుంటూరు కారం movie శుక్రవారమే ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ కూడా డీసెంట్ టాక్ వచ్చింది. అయితే కొన్ని ఏరియాల్లో మాత్రం పెద్దగా ఆశించినంత స్థాయిలో ఈ యొక్క టాక్ అయితే నమోదు కాలేదు. కానీ కలెక్షన్స్ మాత్రం బాగానే రానిచ్చింది ఈ సినిమా. ముఖ్యంగా ఈ సినిమాకి ఈవినింగ్ షోలో భారీ స్థాయిలో రెస్పాన్స్ అయితే దక్కిందని తెలుస్తుంది. సూపర్ స్టార్ mahesh babu హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ సినిమా చాలా గ్యాప్ తర్వాత రావడంతో మంచి మాస్ ఎలివేషన్స్ అయితే ఈ సినిమాలో చూస్తామని ప్రేక్షకులంతా కూడా తెలియజేస్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు కోట్ల వరకు షేర్ అయితే వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక వరల్డ్ వైడ్గా ముప్పై ఐదు కోట్ల వరకు వసూలు చేసింది గుంటూరు కారం సినిమా. మరిన్ని లేటెస్ట్ బాక్స్ ఆఫీస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.